సర్వాధికారియు సర్వ సృష్టికర్తవు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మేము ప్రార్థించడానికి చేరి ఉన్నాము. ఈ దినము ఆదివారము తండ్రి, మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించి క్షేమంగా ఆరోగ్యంగా మరి ఇంట్లో అందరము కూడా సంతోషంగా గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మందిరంలో చేరి సమాజంగా కూడి ఆరాధించడానికి, నీ యొక్క వాక్యం వినడానికి, నీ యొక్క దీవెనలు పొందుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. దేవా ప్రభా, మేము ఎంతోమంది మా సన్నిహితులను, శ్రేయోభిలాషులను, స్నేహితులను కలిసి సంతోషించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ గత వారమంతా కూడా మీరు కాపాడి ఈ నూతన వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. ఈ రాత్రి కాలంలో మాకు మంచి విశ్రాంతిని అనుగ్రహించండి. నీ కాపుదలలో మమ్మల్ని క్షేమంగా కాపాడండి. రేపు ఉదయం నుంచి తిరిగి మేము రొటీన్గా మేము చేయవలసిన పనులలో వెళ్తూ ఉన్నాము. మాకు మీరే కాపుదలగా ఉండి నడిపించమని మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, దినమంతా కూడా మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతనిచ్చినందుకు వందనములు. మా తండ్రి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ రాత్రి కాలం నందు ధ్యానించుకోవడానికి తండ్రి మీరు ఇచ్చినటువంటి వాక్యమును మేము ధ్యానిస్తున్నాం. నూట పద్దెనిమిదవ కీర్తన ఆరు ఏడు వచనముల ప్రకారం మా ప్రభా, యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను అన్న ఈ మాటలను బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. అవును ప్రభా, నీవు మా పక్షమున ఉంటే మాకు భయం ఎందుకు ఉంటుంది ప్రభా? ఏ నరులు కూడా మమ్మల్ని ఏం చేయలేరు. మాకు వచ్చే కష్టాలు, మాకు వచ్చే భయాలు, మాకు కలిగే భయాలన్నీ కూడా ఎక్స్టర్నల్గా కొద్ది కొద్దిపాటి భయాన్ని కలిగించవచ్చు. కానీ నీవు మా పక్షంలో ఉన్నప్పుడు మేము అస్సలు భయపడము తండ్రి. ఈ నరులు ఎవరు కూడా మాకేం చేయలేరు, మాకే హాని తలపెట్టలేరు. అందుని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. అపొస్తలుడైన పౌలు చెప్పినట్లుగా దేవుడు మన పక్షముననుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు అని పౌలు గారు చెప్తున్నట్లుగా, అవును ప్రభా, మీరు మమ్మల్ని ఇంత ప్రేమించారు. సొంత కుమారుణ్ణి అన్ మాకు అప్పగించడానికి మీరు వెనక తీయలేదు ప్రభా. అలాంటి గొప్ప దేవుడు మీరు మా పక్షం అన్నప్పుడు మాకు విరోధిగా ఎవరు ఉండలేరు. ఏ నరుడు కూడా మాకే హాని చేయలేరు. ఏది కూడా మాకే అపాయం కలిగించలేరు. ఏ కీడు మాకు తలపెట్టినా మీరు మా పక్షంనున్నారు కనుక ప్రభా, కొద్ది సమయం పాటు మేము ఒకవేళ కష్టపడినప్పటికీ కూడా చివరికి మేము విజయం పొందుకుంటాము. ఆ మరి ప్రభా, కీర్తనాకారుడు చెప్తున్నట్లుగా నీ నీవు మాకు సహకారివై ఉన్నావు. మా శత్రువుల విషయమైన కోరిక నెరవేరుట మేము చూస్తాము అన్నట్లుగా నా నా కోరిక అంటే నా మేమైతే ఏదైతే శత్రువులను గురించి కోరుకుంటున్నామో అది మాకు మేము అడగొచ్చు, కానీ అది నీ చిత్తం కాదు, పగ తీర్చుట నీ పని కాబట్టి మేము నమ్ముతున్నాము. నీవైతే మా పక్షంలో ఉన్నావు కాబట్టి మేము ఏ విధంగా కూడా ఏ నరునికి కానీ ఏ దేనికి కూడా నాయన మేము భయపడక ఎంతో ధైర్యంగా జీవించగలుగుతాము. మీరు మాకు సహకారిగా ఉంటూ అన్ని విషయాలలో కూడా మాకు సహాయపడే దేవుడు అంటున్నారు. సమయానుకూలంగా తప్పకుండా ప్రతి సమయంలో కూడా కష్టంలో ఉన్నటువంటి సమయంలో మీరు సరిగ్గా అవసరమైనప్పుడు ఖచ్చితంగా మీరు వచ్చి మాకు సహాయం చేసేటువంటి దేవుడు అంటున్నారు. అవును, షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆ అగ్నిలో పడవేయబడినప్పటికీ పడవేయబడకుండా మీరు కాపాడలేదు, కానీ ఆ పడవేయబడినప్పుడు మీరు వారికి తోడుగా ఉండి కనీసం ఒక అగ్ని వాసన కూడా వారికి తగలకుండా, ప్రభు వారి వెంట్రుకలు కూడా కాలకుండా మీరు కాపాడిన దేవుడు అంటున్నారు. అలాంటి గొప్ప కృపను మాకు కూడా మీరు ఇస్తున్నారు. మాకు కూడా అలాగే ఏ కష్టం కలగకుండా, ఏ అపాయం కలగకుండా మీరు మాకు తోడుగా ఉంటారు. అందుని బట్టి మేము నీకు ఎంతగానో వందనం చెల్లించుకుంటూ తండ్రి ప్రభా, ఈ రాత్రి సమయంలో ఈ వాక్యంను ధ్యానం చేసుకుంటూ మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంతో కలిసి మేము నిన్ను స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము. మా కుటుంబంలో మీరు ఇచ్చినటువంటి సంతోషము, సమాధానమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఏ కుటుంబంలో అయితే సంతోషం లేదో, సమాధానం లేదో, ఏ కుటుంబంలో అయితే కలతలు, మనస్పర్ధలు ఉన్నాయో వాళ్ళని బట్టి, ఆ కుటుంబాలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించి నాయన ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జీవించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ప్రతి కుటుంబంలోనూ ఉన్న వృద్ధులను జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి నీ యొక్క కాపుదల వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, చిన్న బిడ్డలను మీరు దీవించండి. వారిని మీ దయ ఎందును మనుషుల దయందును వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం. మంచి ఆరోగ్యంతో కాపాడండి ప్రభా, మంచి ఎదుగుదల దయచేయండి. గ్రోత్ అండ్ డెవలప్మెంట్ చక్కగా ఉండినట్లుగా సహాయం చేయండి. మా ప్రభా నాయన, మరి మంచి జ్ఞానమును వారికి అనుగ్రహించండి. అన్నిటికంటే ముఖ్యంగా నీ జ్ఞానంలో వారు ఎదుగునట్లుగా మరి కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా దాని గురించి శ్రద్ధ తీసుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. యవనస్తులను దీవించండి ప్రభా. వారందరూ కూడా చదువుకుంటుండగా వారికి మంచి తెలివిని, జ్ఞానంను, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి. టైం మేనేజ్మెంట్ దయచేయండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారు గురి కాకుండా ఎంతో జాగ్రత్తగా వారు జీవించినట్లుగా ప్రభా, వారికి తండ్రి సాతాను శోధనలలో వారు చిక్కుకొనకుండా ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి ప్రభా మీరు వాళ్ళను దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది అనేక కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ప్రభా కొన్ని కుటుంబాలలో మరి ఆర్థిక ఇబ్బందులు అధికంగా ఉంటుండగా వాళ్ళని మీరు దీవించండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి, ఆర్థిక సమస్యల నుంచి విడుదల అనుగ్రహించండి, అప్పుల సమస్యలు ఉన్న వారికి కూడా విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా మీరు సమస్తం చేయగలరు ప్రభా. వారి ఎదుట అనేక మార్గములను తెరవండి, ద్వారములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించండి తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి, వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా మీకు అసాధ్యమైనది ఏది లేదు నాన్న. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు మా తండ్రి. ప్రతి సమస్యను కూడా, ప్రతి పరిస్థితిని కూడా మీరు మార్చగలిగిన దేవుడు, సాధ్యం చేయగలిగినటువంటి దేవుడు తండ్రి. ప్రభా మీ పైన ఆధారపడి ఉన్నాము ప్రభా. మరి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఆశపడుతూ ఉన్నారో ఆశపడి ప్రాణమును తృప్తిపరిచే దేవుడు, సంతానం కొరకు ఆశపడుతున్న వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దూరదేశాలలో ఉండి చదువుకుంటున్న విద్యార్థులను కూడా దీవించి వారికి మంచి ఆరోగ్యము, జ్ఞానము అనుగ్రహించమని, మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నంను సఫలం చేయండి మా తండ్రి. వీసాల కొరకు ఎవరెవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారందరికీ తప్పకుండా సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి తండ్రి. మా తండ్రి ఎన్నో ప్రయత్నాలు వాళ్ళు చేస్తుండగా వారి ఎదుట అనేక మార్గములను తెరవండి. బిజినెస్ చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించి చక్కగా వారు ఫ్లరిష్ అగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి సమయంలో ఎవరైతే ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో, ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యము, స్వస్థత, ట్రీట్మెంట్ త్వరగా అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేర్చండి. ఆసుపత్రిలో ఉన్నటువంటి వాళ్ళను దీవించండి. ఎంతోమంది ప్రభా క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఎంతోమంది చాలా ఇబ్బందుల్లో ఉంటున్నారు ప్రభా. మరి వెంటిలేటర్ పై ఉన్న వారు అనేకులు, ఐసీలో ఉన్నటువంటి వారు మా తండ్రి ఆ బిడ్డలను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. స్వస్థపరిచే దేవుడు నీవే కదా మా తండ్రి. వాళ్ళను దయదలచి మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఆ కుటుంబంలో ఎంత వేదన ఉంటుంది ప్రభా, ఎంత ఆందోళన ఉంటుంది. కుటుంబ సభ్యులంతా కూడా ఎంతగానో చింతిస్తూ ఉంటుండగా వారికి అందరికీ మీ కాపుదల, మీ యొక్క సహాయం అనుగ్రహించి ఆ చింత యావత్తును తొలగించి సంపూర్ణమైన స్వస్థత నా బిడ్డలకు ఇచ్చి క్షేమంగా వారి ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. ఆర్థికంగా కూడా ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రభా. అలాంటి అవసరత రాకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా మీరే గొప్ప దేవుడు, సమస్తం చేయగలిగిన దేవుడు. నీ సన్నిధిలో అడుగుతుంటున్నాము మా ప్రభా. ఎంతమంది డాక్టర్లు, నర్సులు ఇతర సిబ్బంది రాత్రి వేళలో డ్యూటీలు చేస్తూ ఉంటారు. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ప్రభా, మరి ఇంకా సైనికులు, ఇంకా రక్షణ శాఖలో ఉన్న అనేక మంది రాత్రులు డ్యూటీలు చేస్తుంటుండగా వాళ్ళకందరికీ కూడా మీ యొక్క కాపుదలను అనుగ్రహించి వారందరూ కూడా అప్రమత్తతతో ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతో భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాము. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, కానీ మీరైతే మీ బిడ్డల్ని ఎంతగానో కాపాడుతారు. కునుకక నిద్రపోక కాపాడే దేవుడు ఉన్నారు. నిరంతరము మా రాకపోకలందు తోడుగా ఉండే దేవుడు మా ప్రభా, నీ పరిశుద్ధ దూతలకు ఆజ్ఞాపిస్తే వారు మా పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటారు. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోనండి. వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితుల నుంచి వారు బయటికి రావడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, మరి హృదయంలో వేదన, దుఃఖము, బాధ, ఏ దాని విషయమైతే వాళ్ళు ప్రెజర్స్ ఎదుర్కొంటున్నారో, ఏ దేని విషయమైతే టెన్షన్ పడుతున్నారో, యాంగ్జైటీ కలిగి ఉన్నారో అవన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క సమాధానము వారి హృదయాలలో నింపండి. మా ప్రభా, కోపము, ద్వేషము, పగ ఇలాంటివన్నీ లేకుండా వారి హృదయాలలో శాంతిని నింపమని, క్షమాపణ హృదయాన్ని కలిగించమని ప్రార్థిస్తున్నాము. పడకలపై పరుండినప్పుడు నీ వాక్యమును నిన్ను ధ్యానించుకుంటూ పడుకునేలాగా ప్రతి ఒక్కరికి నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఎంతో మంది దుఃఖంలో, వేదనలో నలిగిపోతూ ఉన్నటువంటి వారు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు, వీరందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి. ఎంతమంది శ్రమ పడుతున్నారో, ఎంతమంది దుఃఖిస్తున్నారో, ఎంతమంది అన్యాయానికి, అక్రమాలకు గురయ్యారో వారందరినీ కూడా మీరు నాయన నీ కనికరం గల హస్తం చేత తాకండి ప్రభా. వారికి ఆదరణను, నెమ్మదిని అనుగ్రహించి ప్రభా నీ కాపుదలలో వాళ్ళను కాపాడమని, వారికి కావాల్సిన సహాయంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండండి. ముఖ్యంగా ప్రభా, ఈ దినమంతా కూడా నాయన నీ యొక్క ఆదివారపు దీవెనలతో మమ్మల్ని నిండారా నింపారు. మా ప్రభా, ఎంతో అద్భుతమైన దీవెనలు మేము పొందుకున్నాము. నీ వాక్యం చేత ఆశీర్వదింపబడ్డాము నాయన. అనేక మందిని కలుసుకుని సంతోషించాము. మా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలంలో మేము నిన్ను ఆరాధించిన విధానాన్ని బట్టి మరి పాటల ద్వారా, కీర్తనల ద్వారా నిన్ను స్తుతించి, వాక్యం ద్వారా నిన్ను ఘనపరిచి తండ్రి మేము ప్రార్థనలు మేము చేసి ఉన్నాము. మా ప్రార్థనలన్నీ కూడా మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రి మాకు మీ యొక్క కాపుదల భద్రతను కొనసాగించండి. మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి ప్రభా. నీ యొక్క ఆత్మచేత మమ్మలను నింపండి. నీ కాపుదల మాకు అధికంగా దయచేయండి. నీ పరిశుద్ధ రక్తపు కంచె మా చుట్టూ వేయమని ప్రార్థిస్తున్నాము.
రాత్రి అంతయు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యంలో కానీ కలగకుండా, దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఇతర ఏ విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా మీ కాపుదలలో మంచి నిద్ర, రెస్ట్ను అనుగ్రహించండి. మేము రిఫ్రెష్ అయ్యి మా శరీరంలో విశ్రాంతి బాగా విశ్రాంతిని పొందుకోవడానికి మా ప్రభాదైన ఎంతో శక్తిని కూడగట్టుకొని తిరిగి రేపు ఉదయ కాలం నుంచి తిరిగి మా పనులకు మేము వెళ్తుండగా మీరు మాకు తోడైండి. మమ్మల్ని ఆరోగ్యంతో నడిపించమని, మా పనులన్నింటిలో కూడా మాకు విజయమైన విజయవంతమైనటువంటి జీవితం దయచేయమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయకాలంన ఉత్సాహంతో లేవడానికి సహాయం చేయమని నేను ప్రార్థిస్తున్నాము, యేసు నామంలో అడుగుతున్నాము. ఆమేన్.